సామెతలు ఎనిమిదవ అధ్యాయము పదిహేడవ వచనం. సామెతలు ఎనిమిది పదిహేడు. నన్ను ప్రేమించిన వారిని నేను ప్రేమించుచున్నాను, నన్ను జాగ్రత్తగా వెతుకువారు నన్ను కనుగొందురు. చాలా శ్రేష్టమైన మాట. కాబట్టి దేవుని వెతికితే మనం కనుగొంటాం. సరే, ఇప్పుడు స్త్రీ గురించి చూద్దాం. ఆయన కలుసుకోవడానికి ఇప్పుడు ప్రయాణాన్ని ప్రారంభించింది. ఇప్పుడు ప్రయాణాన్ని ప్రారంభిస్తే ఆమెకున్న సమస్యలు చూద్దాం. ఒక నాలుగు సమస్యలు చెప్తాను. మొత్తానికి ఏమిటి? నేను యేసు వస్త్రపు చెంగు ముడితే చాలు బాగుపడతాను అనుకుంది. అనుకొని ఇప్పుడు ఆయనను కలుసుకొని ఆయనను ఆయన వస్త్రపు చెంగును ముట్టడానికి ప్రయాణం ప్రారంభించింది. ఈ ప్రయాణంలో మొట్టమొదటిగా ఆయన ఎక్కడున్నాడో తెలుసుకుంది. ఎక్కడున్నాడు? ఎందుకంటే ఆయన ఎప్పుడు తిరుగుతుంటాడు, చాలా ప్రాంతాలు, యూదయ, గలిలయ, సమరయ అనేక ప్రాంతాలు ఆయన తిరుగుతూ సేవ చేసే వాళ్ళు ఒక దగ్గర ఉండరు, అనేక ప్రాంతాలు పోతుంటారు. కాబట్టి ఆయన ఎక్కడున్నాడో తెలుసుకుంది. రెండవది, అక్కడకు ప్రయాణము ప్రారంభించింది. మరి ఎన్ని మైళ్ళు, ఎన్ని ఊర్లు దాటాలి, ఎంత సమయం పడుతుంది, ఇదంతా ఆలోచించలే. ఇదంతా ఆలోచించ ఈ స్త్రీ ఇక్కడ చూస్తే ఆయన ఎంత దూరంలో ఉన్నాడో, ఎన్ని మైళ్ళు, ఎన్ని ఊర్లు దాటాలి, ఎంత దూరం నడవాలి, ఏం ఆలోచించలే. ఇది రెండవ విషయం. తర్వాత మూడోది, నా వల్ల అవుతుందా, ఇది నాకు సాధ్యమేనా, నేను చేయగలనా, ఇంత నీరసించిపోయాను, రోగంతో బాధపడుతున్నా, రక్తమంతా పోయి కాళ్ళు చేతులు లాగేస్తున్నాయి, పీకేస్తున్నాయి, నా వల్ల కాదు, ఎంత బలహీనమైపోయాను. అక్కడ రాబడింది మరింత బలహీనపడిన రాబడింది. ఇంత బలహీనమైన స్థితిలో ఆయన ఎక్కడో ఊర్లో పడిపడి తిరుగుతాడంట, ఒక దగ్గర ఉండడంట, ఒక దగ్గర ఆయన పట్టుకోలేమంట. ఆయనను నేను కలుసుకొనగలనా? Is it possible? ఇది సాధ్యమా? ఇది నాకు అయ్యే పనేనా? దేవుని బిడ్డ, నీవు ఆయన కలుసుకోవాలంటే, నేను ఆయన కలుసుకోవాలంటే కొంత ప్రయాణము చేయాలి, కొంత ప్రయాణము మనం సాగించాలి. చూడండి, ఈమెకు స్వస్థప స్వస్థపడాలని ఆశ ఉంది, స్వస్థపరిచే దేవుణ్ణి కనుగొంది. అంటే విన్నది, ఎస్ యేసులో స్వస్థత ఉంది, కానీ స్వస్థపరచ స్వస్థత రాదు. స్వస్థత కావాలని ఆశ ఉంది, స్వస్థపరిచే దేవుణ్ణి తెలుసుకుంది, కానీ స్వస్థపరచబడలే. ఎందుకంటే స్వస్థపరచబడాలి అంటే ఆమె కొంత, చెప్పండి, అద్ది కొంత ప్రయాణం చేయాలి, కొంత దూరం ప్రయాణం చేయాలి. నాలుగోది చూస్తే అనారోగ్యము, శక్తిహీనత, ప్రయాణము చేయలేనంత నీరసం ఉంది. దేవుని బిడ్డ, నీవు ప్రయాణం ప్రారంభించు. కొంచెం కొన్నిసార్లు చాలా పెయిన్ఫుల్ ఉంటుంది.
మళ్ళీ చెప్తున్నాను, నీవు నేను ప్రయాణం ప్రారంభిస్తే ఆ ప్రయాణము చాలాసార్లు పెయిన్ఫుల్గా ఉంటుంది, అంటే బాధతో ఉంటుంది, నొప్పి, బాధ. కాబట్టి రోజు ఆ బాధతో ప్రారంభించింది. నాకు కానీ కొంచెం మంచి ఒక బండి కానీ ఉంటే నేను ఎంత దూరమైన వస్తాను నా సేవకు, నాకు పెద్ద అసలు ప్రాబ్లం లేదు. కాబట్టి మంచి బండి దొరికితే, ఎప్పుడు దొరుకుతుంది బండి? నువ్వు ముందు నడవయ్యా, బండిగా దేవుడు ఇంకేదైనా ఇస్తాడు, నువ్వు ముందు నడుస్తేగా. మంది అలా కాదు, నాకు గానన్నా అసలు అది కానీ ఇస్తే దేవుడు ఇక నేను అసలు ఎట్లంటే దేవుని కొరకు అసలు రోషము కలిగి పౌరుషం కలిగి చాలు. ఆ రోషం పౌరుషం అర్థమైపోయింది, అది వస్తే కదా. దేవుని బిడ్డ దేవుని కలుసుకోవడానికి, యేసును కలుసుకోవడానికి కొంత ప్రయాణం ఏమో చేసింది. నీవు నేను ఆయన్ని కలుసుకోవాలంటే కొంత ప్రయాణం చేయాలి. ఎందుకు ఈమె అలా చేసింది ప్రయాణము అంటే, రోజు రోగముతో బ్రతకడం కంటే, అంటే రోజు శ్రమతో బాధతో నొప్పితో ఆ రోగముతో బ్రతికి అలా ఈడ్చుకుంటూ బ్రతకడం కంటే నొప్పితోనే వెళ్ళి నివారణ పొంది మిగిలిన శేష జీవితమైన సంతోషంగా జీవించాలి అని ఒక డిటర్మినేషన్, ఒక నిర్ణయం తీసుకుంది, ఒక ఒక తీర్మానం చేసుకుంది, ఒక సంకల్పం అన్నమాట. ఏమిటంటే ఎంత నొప్పైనా పర్వాలేదు, ఎంత నీరసమైన పర్వాలేదు, ఎంత బాధ అయినా పర్వాలేదు, ఏమైనా పర్వాలేదు, నేను ఈ బాధతోనే నొప్పితోనే ఆయన్ని వెళ్ళి కలుసుకొని ఆయన వస్త్రపు చెంగునైనా ముడితే నేను స్వస్థపరచబడి రోగ నివారణ పొంది మిగిలిన జీవితమైనా బాగా జీవిస్తాను. ఇది నా జీవితంలో నా సంకల్పము. దేవుని బిడ్డ, నీవు నేను అనుకుంటే సరిపోదు. విషయం ఏమిటంటే, నీవు దేవుని కలుసుకోవాలంటే కొంత ప్రయాణం చేయాలి, కొంత పెయిన్ అనుభవించాలి, కొంత బాధ అనుభవించాలి, కొంత శ్రమలో నుండి వెళ్ళాలి. It is painful. ఈ స్త్రీ తీర్మానం చేసుకుంది ప్రయాణం చేయడానికి.